శ్రీమాత్రే నమః, వందే మాతరం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే ఒక నిలిచిపోయేటటువంటి రోజు, ఆనందకరమైనటువంటి రోజు అనుకోవచ్చు. ఎందుకంటే విభజన చట్టంలోని హామీ ఏదైతే ఉందో ఎయిమ్స్ మంగళగిరిలో ఎయిమ్స్ నిర్మాణము చేపట్టడమే కాకుండా అక్కడ కళాశాల, వైద్య కళాశాలని ప్రారంభించడమే కాకుండా అది అక్కడ చదివినటువంటి విద్యార్థులకి మొదటి స్నాతకోత్సవం కూడా ఈ రోజున మంగళగిరిలో జరుగుతుంది. దానికి భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు ముఖ్య అతిథిలాగా పాల్గొనడం జరుగుతుంది. ఆల్రెడీ పాల్గొన్నారు వారు. ఏంటంటే ఒకటి 2020 నుంచి పూర్తి స్థాయిలో ప్రారంభంలోకి అందుబాటులోకి వచ్చింది ఇది. మనందరికీ తెలిసిందే, ఎయిమ్స్ మంగళగిరిలో అతి తక్కువ ధరకే అత్యాధునికమైనటువంటి వైద్య సేవలు పేదలందరికీ దాదాపు ఉచితంగా అంటే తక్కువ ధరకి చేయడం జరుగుతుంది. అలాగే అది 1618.23 కోట్లు, అంటే 1618 crores ని కేంద్ర ప్రభుత్వము మంగళగిరిలో ఎయిమ్స్ కోసమని ఖర్చు పెట్టడం జరిగింది. 183 ఎకరాల్లో ఇది విస్తరించి ఉంది. దీంట్లో 960 పడకలతోటి ఇది నిర్మించడం జరిగింది. అలాగే 125 సీట్లు, మెడికల్ సీట్ల కెపాసిటీతో కూడా ఇక్కడ వైద్య కళాశాల రన్ అవుతోంది. ఇదే కాకుండా 230 కోట్లతో 9 క్రిటికల్ కేర్ బెడ్స్ బ్లాక్స్ ని కూడా నరేంద్ర మోదీ గారు ఇనాగ్రేట్ కూడా చేయడం జరిగింది. ఇదే కాకుండా అక్కడ మనకి మైక్రోబయాలజీ, ఫుడ్ టెస్టింగ్ ల్యాబ్ ని కూడా దాదాపు 5 కోట్లతో ఏర్పాటు చేయడం జరిగింది. దక్షిణాది రాష్ట్రాల్లోనే మన మంగళగిరి ఎయిమ్స్ లో మొట్టమొదటిసారిగా కిడ్నీ శస్త్రచికిత్సలు చేసి సక్సెస్ అయినటువంటి రికార్డు కూడా మంగళగిరి ఎయిమ్స్ కి ఉన్నది. అలాగే డ్రోన్లతో రక్త నమూనాలను కూడా సేకరించారు ఇక్కడ నుంచి. మనం వైద్య కళాశాలకు చూస్తే కనుక బీఎస్సీ నర్సింగ్ 2022లో కళాశాల ప్రారంభమైనప్పుడు కోర్సులు ప్రారంభమైంది. ఇప్పటి వరకు 169 మంది బీఎస్సీ నర్సింగ్ అందులో చేశారు. అలాగే ఎండి, ఎంఎస్ కోర్సులు కూడా 136 మంది చేయడం జరిగింది. సూపర్ స్పెషాలిటీ పారామెడికల్ కోర్సులు కూడా మంగళగిరి ఎయిమ్స్ లో అందుబాటులో ఉన్నాయి. ఇప్పటి వరకు 725 మంది ఎంబీబీఎస్ విద్యని అక్కడ చదువుతూ ఉన్నారు. అలాగే ఈ మంగళగిరి ఎయిమ్స్ లోని వైద్య కళాశాలలో కేవలం ఆంధ్రప్రదేశ్ నుంచే కాకుండా విద్యార్థులు, వైద్య విద్యార్థులు పక్క రాష్ట్రాలైన తెలంగాణ, కేరళ, కర్ణాటక, మహారాష్ట్ర, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్, ఒడిశా నుంచి కూడా ఉన్నారు. ఆనందకరమైన విషయం ఏంటంటే ఇందులో 333 మంది మహిళలే, అంటే మహిళా విద్యార్థినులే ఉన్నారు యువత. కాబట్టి ఇంకా కూడా విస్తృతంగా ఇప్పటికీ కూడా చాలా మందికి ఇక్కడ మంగళగిరిలో ఎయిమ్స్ లో అతి తక్కువ ధరకే లేదా దాదాపు ఉచితంగా మంచి వైద్యాన్ని కేంద్ర ప్రభుత్వం ఇస్తోంది అని చెప్పని తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే గనక తెలుసుకుందాము. మరొకసారి ధన్యవాదాలు నరేంద్ర మోదీ గారికి, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వానికి, ఎన్డీఏ ప్రభుత్వానికి. ఎందుకంటే 1619 కోట్లతో ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసమని ఎయిమ్స్ ని పూర్తి చేసి అందుబాటులో తీసుకుని వచ్చి అది 1 year ఇప్పుడు పూర్తి చేసుకోవడం అనేది కూడా వైద్య కళాశాల చాలా.
ఆనందించదగినటువంటి విషయం. శ్రీమాత్రే నమః.